BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు దుప్పటి అనే సందేశాత్మక కథను విందాం. ఈ చిన్న కథలో అరవై ఏళ్ల కిందటి కోనసీమ వాతావరణం, అక్కడి మనుషుల మధ్య సంబంధాలు, ఆకుపచ్చటి కొబ్బరి తోటలు, గలగలపారే కాలువలు, పిల్లలు చదువుకునే బళ్ళు, వాళ్ళు తినే చిరుతిళ్ళు, గోదావరిపై ప్రయాణాలు అన్నీ ఇంచక్క స్మృతిపథంలో తిరుగుతాయి. ఓసారి అందమైన బాల్యంలోకి మనసు మళ్ళీపోతుంది. ఇక అంశంలోకి వెళ్తే, ఆ రోజుల్లో అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్ళడానికి రెండు మార్గాలు అందుబాటులో ఉండేవి. అమలాపురంలో బస్సు ఎక్కి బొబ్బర్లంక రేవు దాటి ఆలమూరు మీదుగా వెళ్ళడం ఒకటి, లేదా ముక్తేశ్వరం వచ్చి రేవు దాటి కోటిపల్లి మీదుగా రాజమండ్రి చేరడం మరొకటి. అప్పటికి రావులపాలెం వంతెన పడలేదు, అందువల్ల ఇవే మార్గాలు. సాధారణంగా రాముడు ఎప్పుడూ అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్ళినా ఆలమూరు మీదుగానే వెళ్ళేవాడు. అయితే ఈసారి ఆ బస్సు దాటిపోయింది. అంచేత తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా వెళ్ళవలసి వచ్చింది. ముక్తేశ్వరం రేవులో బస్సు దిగి రేవు దాటడానికి లాంచ్ టికెట్ తీసుకుంటున్నాడు. ఇంతలో ఒరేయ్ రాముడు, ఒరేయ్ రాముడు అంటూ పరిచిత కంఠం వినిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. కుంటి సోమన్న. అవును, కనిపించేది కుంటి సోమన్నే. కుంటి సోమన్నది రాముడు వాళ్ళ ఊరే. రాముడు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు వాళ్ళ స్కూల్ పక్కనే కుంటి సోమన్న పెసరట్టు కొట్టు ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరిలోజు వెచ్చవెచ్చగా బడి పిల్లలకు దొరికేవి. ఏదైనా ఒక కాని ఖరీదు. ఆ పిల్లలకి తోటలో దొరికే కొబ్బరి పళ్ళు పట్టుకెళ్ళి కుంటి సోమన్నకే అమ్మేవారు. అప్పుడు కొబ్బరి పండు ఖరీదు కూడా ఒక కాణియే. వీళ్ళు ఇలా కొబ్బరి పండిచ్చి అలా కొబ్బరిలోజు తీసుకునేవారు. సోమన్నకి ఆ కుంటితనం ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఆ కారణంగా అతనికి పెళ్లి కాలేదు. ఓ అంగవస్త్రం కట్టుకుని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వ్యాపారంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమనికి లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములున్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కాకపోతే అతనికి నల్లమందు అలవాటు ఉండడం వల్ల దానికి రోజు ఓ అణా కావాల్సి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజు ఒక అణా మాత్రమే. అప్పుడప్పుడు పిల్లల దగ్గర డబ్బులు లేనప్పుడు, వాళ్ళకి తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నించేవాళ్ళు. కొందరు కుర్రాళ్ళ ప్రయత్నం సఫలమయ్యేది కూడా. అయితే అది సోమన్న దృష్టిలో పడనే పడేది. వెర్రి వెదవలారా, కావాలని ఏడవకూడదు, నేనే ఇద్దును కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్ళకి పంచిపెట్టేవాడు. సోమన్న కొట్టు దగ్గరే కాలవ. ఈ కుర్రాళ్ళు ఆ కాలవలో ఈదెందుకు సోమన్న సహాయం చేసేవాడు. కుంటివాడనే మాటే కానీ కాలవ ఈ మూల నుంచి ఆ మూలకి నాలుగు బార్లో ఈదేసేవాడు. పిల్లలందరికీ చిన్న చిన్న గోచిలు పెట్టి ఈత కొట్టించడం నేర్పేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద ఓ పాక వేసి రాముణ్ణి ప్రతిష్ఠించి పిల్లలు భజన చేసేవారు. ప్రసాదాలు చేసి పంచిపెట్టే బాధ్యత సోమన్న తీసుకునేవాడు. ఈ విధంగా రాముడితో పాటు పిల్లలందరి బాల్య జీవితంలోనూ సోమన్న ఓ భాగం అయిపోయాడు.
ఆ సోమన్న రాముడికి ఇప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనిపించాడు. ఇలాగ ఎక్కడికి పోతున్నావు అన్నాడు. రాజమండ్రి ఉద్యోగం చేస్తున్నాను అక్కడ అన్నాడు రాముడు. అబ్బో పెద్దవాడైపోయి రోయ్ అన్నాడు సోమన్న ఆనందంగా. నువ్వు ఎక్కడున్నావేమిటి అంటూ ఎదురుగా ఉన్న పెనం పెసరటిపోయి చూసి నేను ఎంత తెలివి తక్కువగా అడిగాను అని అనుకున్నాడు రాముడు. రోజులు మారిపోయాయని, తన పొట్ట తానే పోషించుకోవాల్సి వస్తుందని, ఓ రోజున పెనం అట్లగాడ పుచ్చుకుని వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి వచ్చేసానని, ఇప్పుడిక్కడే ఉంటున్నానని చెప్పాడు సోమన్న. పెసరట్టు కాల్చినా ఇంకా నీకు లాంచీకి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద రెండు పెసరట్టుకి పిండి పోశాడు సోమన్న. ఒకసారి మంట ఎగదోసి, అరే విశ్వనాథం గాడు ఎక్కడున్నాడు ఇప్పుడు అన్నాడు. విశ్వనాథం రాముడి చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు. మంచి చురుగ్గా ఉండేవాడు. వాడిప్పుడు హైదరాబాద్లో రైల్వేలో పనిచేస్తున్నాడు అన్నాడు రాముడు. ఎప్పుడు ఎవరూ కనపడరా అన్నాడు సోమన్న పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం రెండు మూడు నెలలకోసారి కనపడుతుందిరా. దాని అత్తరు కోటిపిల్లే, ఇద్దరు పిల్లలు, పలకరించి వెళ్తూ ఉంటుంది అంటూ పెసరట్లు ఆకులు వేసి అందించాడు సోమన్న. రాముడి మనసు తన చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తుంది. ఇంతలో లాంచీ హార్న్ వినిపించింది. ఉలిక్కిపడ్డాడు రాముడు. పర్వాలేదులే, ఇంకా పావుగంట ఉంటుంది అన్నాడు సోమన్న. గుమగుమలాడే పెసరట్లు రెండు తిని ఓ అర్ధ రూపాయి సోమన్నకి ఇవ్వబోయాడు రాముడు. సోమన్న తీసుకోలేదు. ఉంచు అన్నాడు రాముడు. వద్దు, డబ్బెందుకురా నాకు అని ఒక క్షణం ఆగి, అరే రాముడు, చలికి మహాబాధపడుతున్నాను ఈ గోదావరి వార, దుప్పటిగుడ్డ ఏదైనా ఉంటే పడేద్దు అన్నాడు సోమన్న. ఆ అడగడంలో యాచన ధైర్యం ఏదీ కనపడలేదు. ఆప్తమిత్రుడు అడిగినట్లే అడిగాడు. రాముడి చేతి సంచిలో ఓ దుప్పటి ఉంది కూడా. కానీ అది వారం రోజుల కిందటే కొన్నాడు. దాని ఖరీదు పది రూపాయలు. అది ఇచ్చేద్దామా అని ఒక్కసారి రాముడికి అనిపించినా అతని నాలుక మాత్రం యాంత్రికంగా ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అంది. రాముడు సంచి పుచ్చుకుని లాంచీలో కూర్చున్నాడు. గోదావరి కెరటాల మీద లాంచి ఉయ్యాలలూగుతూ పోతూ ఉంది. రాముడి మనసు కూడా వివిధ భావాలతో అలానే ఊగిసలాడుతూ ఉంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కరే జ్ఞాపకానికి రాసాగారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో ఉందట. అప్పట్లో వాళ్ళ తరగతిలో తనే పెద్ద పిల్ల. ఆదిలక్ష్మి శుద్ధ మొద్దు పిల్ల. తన లెక్కలు చూసి చేసేసేది. మాస్టర్తో చెప్తానంటే మొట్టికాయలు మొట్టేసేది. శ్యామల, మంగాయి అప్పచెల్లెళ్ళు ఇద్దరూ ఒకే క్లాసు. వాళ్ళందరి దగ్గర మెట్టదామర పువ్వులుండేవి. సుందరికి ఆ పువ్వులంటే ఎంతో ఇష్టం. తను కోసుకొచ్చి ఆమెకి ఇస్తూ ఉండేవాడు. సుందరి ఇప్పుడు ఎక్కడుందో, నలుగురు పిల్లల తల్లి ఉంటుంది. వేసవి వెన్నెల రాత్రుల్లో తన స్నేహితులతో కలిసి మామిడి చెట్టు కింద కూర్చుని దూరం నుంచి వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నెన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. గుయ్యంగాడు, ఆంజనేయుడు వేషం వేసే ఆ సత్యంగాడు, వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోయారో. ఇంకా మళ్ళీ జీవితంలో అలా ఆడుకోగలనా? కరిగిపోయిన కాలాన్ని గురించి ఆలోచిస్తుంది రాముడి మనసు. ఆ మధుర స్మృతులన్నీ అతనిలో తట్టిలేపి తీయని రోజుల్ని జ్ఞాపకానికి తెచ్చినవాడు సోమన్న.
దానికి కృతజ్ఞతగా సోమన్నకి తానేమిచ్చాడు? ఒక్క దుప్పటి కూడా అడిగాడు, అది కూడా ఇవ్వలేని క్షుద్రుణ్ణయ్యాను. ఇలా ఆలోచిస్తూ ఒక్కసారి ఒడ్డువైపు చూశాడు రాముడు. సోమన ఉండే పాక చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ అందరూ సోమన్నని ఎరుగుదురు. లాంచి దిగి ఏ పడవవాడికైనా దుప్పటిచ్చి పంపిద్దామనుకున్నాడు. కానీ ఆ పడవవాడు ఆ కొత్త దుప్పటి సోమన్నకి ఇవ్వకుండా వాడి ఉంచేసుకుంటే, ఇలా ఆలోచిస్తున్న రాముడికి సోమన్న సొమ్ము ఎవడూ అపహరించలే అని మాత్రం అనిపించలేదు. పడవ దిగి బస్సెక్కాడు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామలమైన ప్రదేశాలు కన్నుల పండగగా ఉన్నాయి. వాళ్ళ బడికి అవతల పక్క అలాంటి చేలే ఉండేవి. పెసర పైరు వేసినప్పుడు పిల్లలందరూ చేలోకి వెళ్ళి పెసర రొట్ట పీకి కాల్చుకుని తినేవాళ్ళు. రాముడు ఊహల్లో ఉండగానే బస్సు రాజమండ్రి చేరింది. రాజమండ్రిలో దిగి తన పనిలో తాను కూరుకుపోయినా ఆ భావోన్మత్తత, అందుకు కారణమైన సోమన్న రాముడి మనసును విడిచిపెట్టలేదు. మర్నాటి మధ్యాహ్నానికి కానీ ఆ స్మృతులను మర్చిపోలేకపోయాడు. ఓ నెల గడిచింది. ఏదో పని మీద రాముడికి అమలాపురం వెళ్ళవలసి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తన చిన్ననాటి స్నేహితుడి కోరిక నెరవేర్చడానికి దుప్పటి కొనాలని అనుకున్నాడు. దుకాణానికి వెళ్ళాడు. రాముడి దగ్గర పుష్కలంగా డబ్బుంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన దుప్పటి ఎందుకనే పిసినారి భావం ఏదో అతనిలో వచ్చేసింది. ఆరు రూపాయలిచ్చి ఓ దుప్పటి కొన్నాడు. ఉదయాన్నే బస్సు ఎక్కి బయలుదేరాడు రాముడు. కోటిపల్లి చేరేసరికి తొమ్మిదైంది. లాంచీ గోదావరిలో సగం దూరం వచ్చేసరికి సోమన్న పాక కనబడుతుంది. తన్ను చూసి సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా తనే పాకలోకి పోయి రెండు నేతి పెసరట్టు కాల్పించుకుని తిని సోమన్నకి దుప్పటివ్వాలి. రాముడు ఆలోచనలో ఉండగా లాంచి ఒడ్డుకు చేరింది. అతను దిగి సంచి పుచ్చుకుని ముందుకు నడుస్తున్నాడు. సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడి ఉన్నారు. అందులో సోమన్నకి అన్నగారైన వెంకటప్పయ్య ఒకడు. ఏమోయ్ ఎలా వచ్చావు అన్నాడు రాముడు వెంకటప్పయ్యతో. కానీ వెంకటప్పయ్య ఏమీ బదులు చెప్పకుండా పాకలోకి వెళ్ళాడు. రాముడు కూడా వెనకాలే లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ఒకడు అతని జబ్బ పట్టుకుని ఆపాడు. రాముడు పక్కకి తిరిగి సోమన్న అన్నాడు. సోమన్న గారు చచ్చిపోయారు, రాత్రి నాలుగు డోకులు వెళ్ళాయి అన్నాడు. రాముడికి అంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని యువతలకు తెచ్చాడు. చాలా నీరసించి పీకిపోయి ఉంది ఆకృతి. శవాన్ని గంపలో కూర్చోబెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. రాముడు తల వంచుకుని తన సంచిలోంచి కొత్త దుప్పటి తీసి సోమన్నకి కప్పాడు. కొన్ని కథలు వెంటాడతాయి. చదివిన కొన్నాళ్ళ దాకా ఆ కథ తాలూకు ఆలోచనలు మనల్ని వదిలిపెట్టవు. కాశీభట్ల కామేశ్వరరావు గారు రాసిన ఈ కథ అలాంటిదే. దానికి ముఖ్య కారణం అతి సహజంగా జీవితాన్ని దర్శించిన వైనం ఆ కథ చదవడం వల్ల హృదయంలో కలగడం. పాత నలుపు తెలుపు సినిమా చూసిన అనుభూతి కళ్లకు కట్టినట్లుగా ఉండడము కూడా జరుగుతుంది. అలాంటి చక్కటి అనుభూతులను పంచుతూనే రచయిత ఈ కథలో మనిషిలో పిసినారితనం ఎంత లోతుగా ఉంటుంది, దాని ప్రభావం ఎటువంటి పరిణామాలను కలుగజేస్తుంది అనే విషయాన్ని ఎంతో సహజంగా చిత్రీకరించారు. లోభం మనిషిలో ఒక సాధారణ బలహీనత అని రాముడి ద్వారా చెప్పారు.
సోమన్న నిస్వార్థంగా వయోభేదం లేకుండా పిల్లలతో మైత్రి నెరిపినవాడు. ఇవాళకి కూడా డబ్బులు తీసుకోకుండా పెసరట్టు నెత్తితో కాల్చి తినిపించినవాడు. రాముడితో నిద్రాణమై ఉన్న గతకాలపు మధురానుభూతులను తట్టి లేపినవాడు. కానీ రాముడు ఒక్క దుప్పటి గుడ్డ అడిగితే ఏదో కారణం చెప్పుకుని తప్పుకున్నాడు. ఇవ్వాలని లేక కాదు, అంత ఖరీదుది ఎందుకులే అనే లోభగుణం. చివరికి తను కొనదలుచుకున్న ఖరీదులోనే కొన్నాడు. కానీ అది సోమన్న శవం మీద కప్పడానికి ఉపయోగపడింది. కానీ బతికుండగా అతన్ని చలి నుంచి కాపాడలేకపోయింది. చేయదలుచుకున్న పని, ముఖ్యంగా దాన ధర్మాల వంటివి వెంటనే తక్షణమే చేసేయాలి. లేకపోతే ఈ దిక్కుమాలిన మనసు మాయ చేస్తుంది. వేరే ఆలోచనలు వస్తాయి. వాటిని సమర్థించుకునే తర్కం పుట్టుకొస్తుంది. నువ్వు ఇవ్వదలుచుకున్నది వాయిదా వేస్తే రేపు పుచ్చుకునేందుకు కూడా ఉండకపోవచ్చు, ఇచ్చేందుకు నువ్వు లేకపోవచ్చు. అద్భుతమైన ఈ కథను అందించిన రచయితకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కథను పది మందికి పంచే ప్రయత్నం చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెబితే సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ని నొక్కండి.